విశ్వక్సేన్ హీరోగా నటించిన లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాంకర్ సుమ, చిరంజీవిల మధ్య ఆసక్తికరమైన చర్చ నడిచింది. లండన్ వస్తావా? లండన్లో నాకు సన్మానం జరుగుతుంది. నువ్వు వస్తే బాగుంటుంది అంటూ గోదావరి యాసలో చిరంజీవి డైలాగ్ చెప్పడాన్ని బట్టి చూస్తే ఇది అనిల్ రావిపూడి మెగాస్టార్ సినిమాకి సంబంధించిన లీకే అని అర్థమవుతుంది. ఇంతకీ మెగాస్టార్ ఈ ఈవెంట్లో ఏం మాట్లాడారంటే, సాహో నిర్మాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో నేను ఒక సినిమా చేస్తున్నా. ఇది లీక్ ఇస్తున్నట్లు కాదు, కానీ మెగా అనౌన్స్మెంట్ అనుకోండి. ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు ఏంటి అనేది నేను వేరే విధంగా లీక్ చేస్తాను. సినిమా మాత్రం సమ్మర్లో ప్రారంభమవుతుంది. ఇది ఆద్యంతం కామెడీగా ఉంటుంది. చాలా ఏళ్ల తర్వాత ఫుల్ లెంగ్త్ కామెడీ రోల్ చేయబోతున్నాను. ఈ సినిమా ఎప్పుడెప్పుడు మొదలవుతుందా, ఎప్పుడెప్పుడు సెట్స్కి వెళ్దామా అని ఉత్సాహంగా ఉంది. ఈ సినిమా సీన్లు అనిల్ రావిపూడి ఇంటికొచ్చినప్పుడల్లా చెప్తుంటే పగలబడి నవ్వుతున్నా. అంత వినోదంగా ఉంటుంది. ఖచ్చితంగా మా కాంబినేషన్లో మంచి వినోదాత్మక చిత్రాన్ని చూడబోతున్నారు. కథని ప్రేమించి చేస్తున్న సినిమా ఇది. ఈ సినిమా నిర్మాణంలో కొణిదెల సుష్మిత కూడా భాగం కాబోతుంది. సాహో నిర్మాత సుష్మిత ఈ చిత్రాన్ని నిర్మిస్తారు అంటూ స్పీచ్ ముగిస్తుండగా సార్ సార్ అంటూ హడావిడిగా వచ్చింది యాంకర్ సుమ. ఆమెను చూసి జడుచుకున్నట్లుగా నటించిన చిరంజీవి అబ్బా అని గుండె పట్టుకుని నువ్వు పరిగెట్టుకుని వస్తే భయపడ్డానని అన్నారు. అనంతరం లీక్స్ గురించి మాట్లాడుతూ అయ్య బాబోయ్ మళ్ళీ లీక్ చేస్తున్నాను. లండన్లో ఏదో సభ చేస్తున్నట్లున్నావు అని అన్నారు. దానికి సుమ ఏమీ ఎరగనట్లుగా లండన్ ఏంటి సార్ అని అడిగింది. దాంతో చిరంజీవి అదే ఓ విషయం నోటికి వచ్చేసింది, మళ్ళీ లీక్ అయిపోతుందని ఆగిపోతున్నా అని అన్నారు. పర్లేదు సార్, ఎలాగో చెప్తున్నారు కదా, ఇంకాస్త చెప్పండి అని అన్నది. లండన్ ఎప్పుడు రావాలో చెప్పండి సార్, రెక్కలు కట్టుకొని వచ్చేస్తాను అని సుమ అనడంతో రెక్కలు కట్టుకొని కాదు, నీ ఫ్లైట్ టికెట్ పెట్టుకుని నువ్వే రా అంటూ పంచ్ వేశారు చిరంజీవి. వీళ్ళ సంభాషణ బట్టి చూస్తే చిరంజీవి అనిల్ రావిపూడి సినిమాలో యాంకర్ సుమ ఉందని, ఆ సినిమాలో లండన్లో చిరంజీవి సన్మానం చేసే సీన్ ఉంటుందని, ఆ సీన్కి హోస్ట్ చేసేది యాంకర్ సుమేనని, ఆ విషయాన్ని మెగాస్టార్ చిరంజీవి గారు లీక్ చేశారంటూ ఎవరికి వారు సొంత కథ స్క్రీన్ ప్లే అల్లేస్తున్నారు. మరి ఇది నిజమో కాదో తెలియాలంటే వచ్చే సమ్మర్ వరకు ఆగాల్సిందే.